Welcome to Today 9 News. ఈ వార్తని సమర్పిస్తున్న వారు ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం తహసీల్దార్ కార్యాలయం నందు తనిఖీలు తూనికల కొలతలు శాఖ లీగల్ ఇన్స్పెక్టర్ జీవి ప్రసాద్ తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ జీవి ప్రసాద్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం రేషన్ దుకాణాల వద్ద వేయింగ్ మిషన్లు పరిశీలించడం జరుగుతుంది. దానిలో భాగంగా నేడు బుట్టాయిగూడెం తహసీల్దార్ కార్యాలయంలో రేషన్ దుకాణాలకు సంబంధించిన వెయిటింగ్ మిషన్లు చెక్ చేసి సీల్ వేయడం జరిగింది అని, సక్రమమైన పద్ధతిలో పనిచేస్తున్నాయా లేదా, వాటి యొక్క వెయిట్ను దుకాణదారులు ఏమైనా మార్పు చేశారా అనే దానిపైన సంవత్సరానికి ఒకసారి మిషన్లో చెక్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ క్వార్టర్ జనవరి, ఫిబ్రవరిలో మిషన్లో చెక్ చేస్తాము. సెకండ్ క్వార్టర్ మార్చి, ఏప్రిల్లో, అదేవిధంగా థర్డ్ క్వార్టర్ ఆగస్ట్, సెప్టెంబర్ నెలలో చెక్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈరోజు బుట్టాయిగూడెం పరిసర ప్రాంతాలలో రేషన్ దుకాణాల వద్ద వెయిట్ మిషన్లు చెక్ చేసి సీల్స్ వేయడం జరిగింది. ఎవరైనా సరుకులు వెయిట్ విషయంలో తేడా చేసినా, కాటాలు తేడా చూపించినా నేరుగా మాకు కంప్లైంట్ చేయవచ్చు. ఏలూరు మినీ బైపాస్లో మా ఆఫీస్ ఉండడం జరిగింది. మీరు నేరుగా అక్కడికి వచ్చినా కంప్లైంట్ చేయొచ్చు, లేదా ఫోన్ నెంబర్ కంప్లైంట్ చేసిన వారిపైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ఉన్నటువంటి 5 కేజీల రాయితోటి సరిచూసి కరెక్ట్గా ఉందా లేదా అని సరి చూపించవలసిన బాధ్యత ప్రతి డీలర్ మీద ఉంది. అలాగే ఈ కార్డు హోల్డర్కి ఈ ఎఫ్ఈ షాప్ డీలర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు డెలివరీ ఇచ్చేటప్పుడు సక్రమమైనటువంటి తూకంలో ఇవ్వాలి అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. ఒకవేళ అటువంటి సక్రమంగా ఇవ్వలేని పక్షంలో ఏదైనా కంప్లైంట్లు మా దృష్టికి వస్తే కనుక ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. ఇదే కాకుండా మనకి మార్కెట్లో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ కాటాలను కూడా ప్రతి సంవత్సరం మనం సరిచూసి ముద్ర వేయడం జరుగుతుందండి. ఈ యొక్క కాటాలు మనకి ఉన్నటువంటి 12 నెలల్లో భాగంగా ABCD అని 4 క్వార్టర్లుగా విభజించడం జరిగిందండి. ఏ అనేటప్పటికీ జనవరి, ఫిబ్రవరి, మార్చి ఏ క్వార్టర్. ఈ క్వార్టర్లో ఉన్నటువంటి కాటాలు ఆ క్వార్టర్లోనే చేయడం జరుగుతుందండి. ఏప్రిల్, మే, జూన్ అనేది బి క్వార్టరు. అలాగే బి క్వార్టర్లో అవి చేయడం జరుగుతుందండి. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ అది సి క్వార్టర్. సి క్వార్టర్లో ఉన్నటువంటి వేయింగ్ స్కేల్స్ని ఆ టైంలోనే మనం వెరిఫై చేయడం జరుగుతుందండి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఇది డి క్వార్టర్గా పరిగణిస్తామండి. ఈ డి క్వార్టర్లో ఉన్నటువంటి కాటాల్ని ఆ క్వార్టర్లోనే మనం సరిచేసి ముద్ర వేస్తాం. ఇదే కాకుండా వినియోగదారులకు మనం తెలియపరిచే విషయం ఏంటంటే, వ్యాపారస్తులు అమ్మేటువంటి ప్యాకెట్లు ఏదైతే ఉన్నాయో దాని మీద ముద్రించినటువంటి అమ్మకపు వెల కంటే అధిక మొత్తం చెల్లించొద్దు అని ప్రతి వినియోగదారుడికి మనం మీ మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాము. ఒకవేళ అధిక ధరలకు అమ్మినట్లు ఉంటే కనుక మా డిపార్ట్మెంట్ వారి దృష్టికి తీసుకొస్తే చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా ప్రతి ప్యాకెట్ మీద వస్తువు పేరు, అడ్రస్సు, రేటు, డేటు ఉండే విధంగా కన్జ్యూమర్ అవేర్నెస్ కలిగి ఉంటే మనకి కన్జ్యూమర్ ఎటువంటి సందర్భంలో నష్టపోకుండా ఉండేదానికి అవకాశం ఉంటుందండి. ఒకవేళ మీ దృష్టికి ఏదన్నా వచ్చి కంప్లైంట్లు ఉంటే చేయాలి అనుకుంటే కనుక మన ఏలూరులో బైపాస్, మినీ బైపాస్ రోడ్లో ఉన్నటువంటి మన కార్యాలయం ఫోన్ ద్వారా కానీ లేదా వ్యక్తిగతంగా కానీ వచ్చి కంప్లైంట్ చేసినట్లయితే మన చట్టపరమైన చర్యలు తీసుకుంటాయని చెప్పేసి మీకు మీడియా ముఖంగా తెలియపరచుకుంటాం.
సీలు.
అవి వెనకాల కాటాలు కూడా కవర్ చేసుకోండి.
సరిపోతుంది.
లేదంటే జస్ట్ అలా కొట్టుకున్నా పర్వాలేదు. ఇక. ఇలా తెమలదు కానీ ఆయన ఎటు వెళ్ళారు కదా ప్రసాద్ గారు ఎవరో ఆయన అక్కడ.